ఈ కార్యక్రమానికి అధ్యక్ష ముఖ్య అతిథిగా వేయించవలసిందిగా శ్రీ కార్యనిర్వాహక గారిని కోరుతున్నాం. ఒక్కసారి అందరినీ కరతాళ కార్యనిర్వాహకాన్ని వేదిక మీదకి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా డిఈఓ వారిని కూడా వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారిని, డిఈఓ మేడం, ఈఈ శ్రీనివాసరాజు గారిని వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. స్థానాచార్య గారిని వేదికని, అలాగే హెడ్ గారిని కూడా వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈనాటి అలాగే ఈ కార్యాలయం ఏఈ వారిని కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. రమణమూర్తి గారు ఏఈ వారు, నరసింహరావు, రాంబాబు గారి ఈ గారు ఈనాటి ఈ కార్యక్రమాన్ని కార్యనిర్వాహక వారిని ప్రారంభ అధ్యక్షతన ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ. దయచేసి అందరూ కూర్చోండి, చైర్స్ ఖాళీగా ఉన్నాయి, కూర్చోండి అమ్మా. అక్కడ మీరు కూడా కుర్చీలు ఉన్న దగ్గర కూర్చోండి, లేని దగ్గర కుర్చీలు వేయండి, కుర్చీలు వేయండి, నిల్చోకండి. జై శ్రీమన్నారాయణ. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముందుగా అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశ స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు పోరాటం చేసి తమ ప్రాణాలని తృణప్రాయంగా త్యజించి మనకి స్వాతంత్రాన్ని విదేశీయుల నుంచి, విదేశ పాలన నుంచి మనకి స్వాతంత్రాన్ని సంపాదించారు. ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం సిద్ధించింది. మనం ఈ రోజున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా దేవస్థానంలోని వైదిక, సెక్యులర్ యాభై మంది సిబ్బందికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, పాత్రికేయులకు, సేవా సంఘాలు, వాలంటీర్స్కి, గ్రామ ప్రజలకి అందరికి కూడా నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ డెబ్బై ఎనిమిది వసంతాల స్వాతంత్ర భారతావనిలో ఎన్నో సంస్కరణలు, ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. ఇదన్నీ కూడా ఈ పరిణామ క్రమాన్ని మనం గమనిస్తూనే ఉన్నాం. అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన దిశగా ప్రభుత్వాలు ఎంతో ఇతోధికంగా కృషి చేస్తున్నాయి. ఇందులో ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు అందరూ కూడా భాగస్వాములై దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములై ఉన్నారని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. మన దేవస్థానానికి సంబంధించి శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉత్తరాంధ్రలోనే కాదు, వివిధ రాష్ట్రాల్లో కూడా ఎంతో ప్రాచుర్యం పొంది ఎంతోమంది భక్తులు స్వామివారిని సేవించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. నేను గత సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖున ఇక్కడ ఈవోగా బాధ్యత తీసుకోవడం జరిగింది. తర్వాత మనం దాదాపుగా ఒక సైకిల్ అంటే స్వామివారి కార్యక్రమాలన్నీ ఇప్పుడు మనం చేస్తున్న ఈ నెల కార్యక్రమాలను వదిలిపెడితే సెప్టెంబర్లో మొదలైనటువంటి కార్యక్రమాలు వినాయక చవితితో మొదలెట్టి దసరా ఉత్సవాల నుంచి దాదాపుగా అన్ని కార్యక్రమాలని కూడా మనం స్వామివారి ఇది మీ అందరి భాగస్వామ్యంతో, మీ అందరి సహకారంతో మనం స్వామివారి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా దేవస్థానంలో ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేయడం జరిగింది. దీంట్లో మీ అందరి సలహాలు, సూచనలు, భాగస్వామ్యం ఎంతో ఉపకరించిందని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా భాగస్వాములైనందుకు మీ అందరికి కూడా అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనం దసరా మొదలెట్టినప్పుడు తిరువీధి ఉత్సవాలు చేసినప్పుడు తిరువీధికి మనం గ్రామాల్లో గ్రామంలోకి వెళ్ళినప్పుడు గ్రామస్తుల స్పందన కానీ, మనం వెళ్ళినప్పుడు మనతో ఉన్నటువంటి వైదిక స్వాములు కానీ, సిబ్బంది కానీ, ఇతర పాత్రికేయ మిత్రులు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా ఎంతో విధిగా మనం కార్యక్రమాలు చేశాం. తర్వాత ముఖ్యంగా మనకి దేవస్థానానికి సంబంధించి ఫిర్యాదులు కొన్ని సెల్ ఫోన్స్ కానీ ఇతర బ్యాగేజీల దగ్గర కానీ కొన్ని ఫిర్యాదులు వస్తున్న సందర్భంలో మనం అక్కడ బోర్డ్స్ పెట్టడం, అదేవిధంగా ఒక నంబర్ కూడా అందరికీ ఇచ్చి ఫిర్యాదులను స్వీకరించే కార్యక్రమాన్ని కూడా సేకరించి ఎప్పటికప్పుడు వీటిని పరిష్కరించే దిశగా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ధర్మ ప్రచారంలో భాగంగా స్వామివారి రథాన్ని మనం వివిధ ప్రదేశాల్లో స్వామివారి కళ్యాణం జరిపించడానికి కూడా మనం పంపడం, అక్కడ కళ్యాణం చేయడం కూడా విశేషంగా జరిగింది. ఇందుకు కూడా ఇందులో భాగస్వాములందరికీ కూడా నా అభినందనలు. అదేవిధంగా మనం గంగాహారతులు కూడా ఇక్కడ మనం చేసుకోవడం జరిగింది. దీనికి కూడా విశేషంగా గ్రామం నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా విశేషంగా భక్తులు తరలి వచ్చారు. ఈ కార్యక్రమం కూడా మనం ఇరవై ఏడు పదకొండున రెండు వేల ఇరవై మూడులో మనం ఈ కార్యక్రమం చేసాం. అదేవిధంగా త్రిపురాంతక స్వామి దేవస్థానంలో వరుణా వరుణాభిషేకం కూడా చేశాం. అంటే క్షేత్రంలో ఈ కార్యక్రమాలు చేయడం వల్ల క్షేత్రానికి ఒక విధమైనటువంటి ప్రాశస్త్యం లభిస్తుంది, భక్తులు కూడా ఇందులో భాగస్వాములు అవుతారు అని ఉన్న నమ్మకాన్ని మనం చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలిపాటి మహోత్సవం కానివ్వండి, కార్తీక దీపోత్సవం పుష్కరిణి వద్ద చేయడం చేసే కార్యక్రమం, తర్వాత అమావాస్య భైరవాకు దగ్గర అమావాస్య యాత్ర కార్యక్రమం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. దాతల సహకారంతో చాలా కార్యక్రమాలు చేపట్టాం. అందులో ముఖ్యంగా మనకి మంచినీరు, శుద్ధమైన మంచినీరు ఇవ్వడానికి దివేశ్ వారితో కూడా కొన్ని పాయింట్స్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై మూడు పన్నెండును రెండు వేల ఇరవై మూడున ముక్కోటి ఏకాదశి కార్యక్రమం చేశాం. గౌరవ వ్యవస్థాపక ధర్మకర్త వారు అశోక్ గజపతిరాజు గారు మొదటగా ఆ రోజు వారు దర్శనం చేసుకున్న తర్వాత భక్తులందరూ కూడా మనం దర్శనాన్ని ఇవ్వడం, భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయడం చేస్తూ ఉన్నాం. స్వాతి హోమం అనేది మన క్షేత్రంలో ఒక విశిష్టమైనటువంటి హోమం. దీనికి గతంలో చేస్తున్నప్పటికి కూడా పెద్దగా ప్రాచుర్యం లేదు. దీన్ని మరలా మనం పునరుద్ధరించి భక్తులకి దగ్గరగా తీసుకెళ్ళాలనే దీంట్లో కార్యక్రమంగా మొదటగా మొదలుపెట్టినటువంటి దీంట్లో దాదాపుగా డెబ్బై మంది జంటలు మనకి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున పాల్గొనడం, విశేషంగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉండడం కూడా మీ అందరి సహకారంతో కొనసాగటం కూడా ఒక గొప్ప విషయంగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అన్ని దేవస్థానాల్లో మిగతా దగ్గర కూడా చందన దీక్షలు తీసుకున్నట్టే మన దగ్గర కూడా చందన దీక్షల కార్యక్రమాన్ని కూడా మనం దేవస్థానం తరఫు నుంచి కార్యక్రమాన్ని తీసుకొని రెండు సార్లు వారికి మాల ధారణ చేయడం, అదేవిధంగా ఆరు ఒకటిన స్వాములు వైదిక స్వాములు నిర్ణయించిన ప్రకారము మాల విరమణ కార్యక్రమాన్ని కూడా మనం విశేషంగా చేయడం, వారికి వచ్చిన వారికి అందరికి కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ప్రసాదాన్ని మొదటిసారిగా లడ్డూ ప్రసాదంతో పాటు ఇతర ప్రసాదాలు ఇవ్వడం, తర్వాత ఈ తిరుముళ్ళు అని వారు స్వామివార్లు తీసుకొని వారికి విర మాల విరమణ చేయడం కార్యక్రమాన్ని కూడా మనం ఆరు ఒకటిన చేయడం జరిగింది. అదేవిధంగా సంక్రాంతి సంబరాలు ఇవి కూడా అంటే వైదిక పరంగా ఉన్న అన్ని కార్యక్రమాలు, ధార్మిక పరంగా ఉన్న అన్ని కార్యక్రమాలు కూడా క్షేత్రంలో జరగడం చాలా అవసరం. అందులో భాగంగా మనం సంక్రాంతి సంబరాలు చేసాం. దసరా ఉత్సవాల్లో భాగంగా మనం తిరువీధులు చేసినప్పుడు ఎంతోమంది కోలాట బృందాలు కానీ, భజన బృందాలు కానీ, సేవా వాలంటీర్స్ కానీ ఇందులో స్వచ్ఛందంగా వివిధ ప్రాంతాల నుంచి వారి వారి ఈ సొంత ఏర్పాట్లతో వచ్చి స్వామివారిని సేవించడం నిజంగా ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమం. వారందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనము ఎప్పుడైతే స్టార్ట్ చేశామో దసరాతో అది అలా కొనసాగు అది కొనసాగింది, పూర్తిగా కొనసాగింది. దానికి వారందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఆ పదహారు ఒకటిన జరిగినటువంటి కనుమోత్సవం, గ్రామ తిరువీధి కూడా అత్యంత వైభవంగా మనం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ కార్యక్రమంగా ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మనం శాంతి కళ్యాణాన్ని స్వాములవారి గుడిలో కూడా మనం నిర్వహించడం జరిగింది. ఇది అందరూ కూడా మీరందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా ఆదరించారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా తొమ్మిది రెండున రెండు వేల ఇరవై నాలుగు.